నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్ thanushka మేడం మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
నడిచే దైవంగా పిలువబడేటటువంటి పెరియవ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, మహాస్వామి వారిగా పిలువబడేటటువంటి స్వామివారు, ఆయన మోక్షం పొందినటువంటి రోజు మార్గశీర్ష బహుళ పక్ష ద్వాదశి నాడు.
అవును. స్వామి. అవును. ఓకే.
సుమారుగా 100 సంవత్సరాల పాటు ఆయన నిజంగా ఆయన అందించినటువంటి ఒక గురుస్థానంలో ఉండి అసలు నడిచే కామాక్షి, ఇంకా అందులో ఇంకో మాట లేదు.
అవును. నిజంగా.
నిజంగా ఆ టైంలో ఉన్న వాళ్ళు ఎంత అదృష్టవంతులు, నిజంగా ఆయనను కనులారా చూసిన వాళ్ళు ఎంత అదృష్టవంతులు అని అనిపిస్తుంది.
అవును.
1994లో ఆయన మోక్షం పొందినటువంటి రోజు కాబట్టి ఆ సంవత్సరం నిజంగా అంటే రీసెంట్ టైమ్స్ లోనే కదా స్వామివారి గురించి మాట్లాడుకోవటం అనేది ఖచ్చితంగా చాలా చాలా సుకృతంగా భావిస్తూ, మీరు తమిళులు, మీరు ఇంకా ఇంకా అదృష్టవంతులు.
అవును. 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 నిజంగా అసలు ఆయన పేరు చెప్తేనే చాలు kanchi periyava అని అంటారు. పెరియవ అంటే ఆయన పెద్ద పెద్ద మనిషి అసలు.
పెద్ద పెరియావ అంటే పెద్ద ఆయన.
పెరియవ అంతే. పెద్ద ఆయన అంత మంచి రెస్పెక్ట్. అంటే పెరియవ అనే మీనింగ్ లోనే మనకు ఆ మాటల్లోనే వచ్చేస్తుంది స్వామివారి గురించి. అంటే నచ్చే దేవుడు ఆయన. సో జనరల్గా ఏంటంటే అమ్మవారు బ్లెస్సింగ్స్ ఆయనకు ఉంది, శివుడు అంటే రెండు రూపం కలిసిన ఆయనే.
అంతే.
అంటే మనకేందంటే మనిషి రూపంలో దేవుడు వచ్చాడంటే ఆయన kanchi periyava అని మనకు తెలుసు. సో ఇప్పుడు ఏంటంటే 30 years back ఆయన ఉన్నారనేటప్పుడు అసలు చాలా మందులు ఆయన దగ్గర వెళ్ళి ఆయన దగ్గర అసలు చాలా మంది కష్టంతో వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటుంది. స్వామి వారి దగ్గర ఒక్కసారి ఆయన దగ్గర వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే మనకు అది తొలగిపోతుందని.
రైట్.
ఫస్ట్ వెళ్ళంగానే ఒకటే ఆయన అంటారు, సైలెంట్ గా ఉంటారు, ఎక్కువ మాట్లాడరు, కానీ ఒక విషయం అయితే చెప్తారు, సుఖమైన దుఃఖమైన అది నీ దగ్గర నుంచే పుడుతుంది. సో దాంట్లోంచి బయటపడాలంటే ఫస్ట్ మనం వచ్చి ఏంటంటే ఎక్కువ పాజిటివ్ గా థింక్ చేస్తే పాజిటివ్ గానే వెళ్తూ ఉంటాం, నెగిటివ్ గా థింక్ చేస్తే నెగిటివ్ గానే వెళ్తాం. నా మాట అప్పుడప్పుడు తను చెప్పేవారనమాట. అంటే మన మనసులో ఏముందో అదే మనకు జరుగుతుంది అనేది.
ఖచ్చితంగా.
సో అంతే. ఎందుకంటే ఈయన వచ్చి ఎప్పుడు నిర్మలంగా ఉంటాడు. అంటే దేవుడు ఒక్కటేదా ఆయన, వేరే ఏం లేదు, అందరూ ఈక్వల్ ఆయనకు.
రైట్. ఎంతో మంది పీఠాధిపతులు వచ్చినా ఈ స్వామివారి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు మాత్రమే నడిచే దైవంగా ఆయన పిలువబడుతున్నారు.
అవును. అవును. అవును.
ఇప్పటికే ఆయనను కొలుస్తున్నాము అని అంటే ఖచ్చితంగా కామాక్షి అమ్మే మీరు అన్నట్టుగా మానవ శరీరం తీసుకుని వచ్చారేమో.
అవును. అవును. అవును.
శరీరం లేకపోయినప్పటికీ స్వామివారు ఇప్పటికీ వింటారు. మన సమస్యల నుంచి మనం బయటపడాలి అంటే స్వామివారిని ఆరాధించుకోవచ్చు.
అవును. అవును.
మరి ఎలా స్వామివారిని ఆరాధించుకోవాలి? మరి ఆ రోజున ప్రత్యేకంగా చేసుకునేటటువంటి విధి విధానాలు ఏమైనా ఉంటాయా? ఇవి ఒక్కసారి చెప్పండి.
ఓకే. ఓకే. ఇప్పుడు స్వామివారిని మనం ఒక గురు స్థానంలో చూస్తాం.
100%.
ఎందుకంటే మనం వచ్చి ఒక దారి చూపించేవాళ్ళు, పెద్దవాళ్ళు మన గురువు అనే మనం కొలుస్తాం.
కరెక్ట్.
సో అప్పుడు ఏమైతుందంటే ఈయన వచ్చి ఒక గురు. ఇప్పుడు నేను జ్యోతిష్యం నేర్చుకున్న ఒక మేడం, ఆమె నాకు గురు. యాక్చువల్గా ఈయన గురించి చాలా సంవత్సరాలుగా ఈయనకు పూజ చేసే ఆమె. అసలు ఏంటంటే ఆయన ప్రాణంతో ఉన్నప్పుడే ఆయన గురించి పూజలు చేసి ఫోటో ఇంట్లో పెట్టేసుకుని మొక్కుతారు.
ఓకే.
అలా ఉన్నప్పుడు ఆయన ఇట్లా హెల్త్ బాగాలేదని చెప్తున్నప్పుడు తనకు అసలు ఇట్లా ఆయనకు మోక్షం పొందపోయారని అనేటప్పుడు ఆమె చాలా బాధపడి ఏడుస్తే, స్వామివారిని అనుకుని అట్లా ఏడుస్తే ఆయన వచ్చి కలలో ఆమెకు చెప్పారు, నువ్వు వచ్చి నా సమాధి పైన నాకు కొన్ని యాపిల్స్ తీసుకొచ్చి పెట్టు, నేను తీసుకుంటాను అని చెప్పి. నిజంగా ఈమెకు షాక్ అనమాట, కలలో ఇట్లా వచ్చి చెప్పిండు కదా, ఇది రియల్ గా మాట్లాడేలాగానే ఉంది అని చెప్పి ఆ మేడం ఏం చేశారంట, తీసుకెళ్లారంట. తీసుకెళ్లి అక్కడ లోపల పంపించట్లేదంట. ఎందుకంటే జస్ట్ ఆయన కొన్ని రోజుల్లో అంటే అక్కడ క్యూ అనమాట, అసలు ఆయన సమాధి దగ్గర దర్శనం చేసుకోవడానికి వెళ్ళట్లేదు అందరు లోపల ఆ టైమింగ్ లో 94లో.
అప్పుడు అంటే వెరీ బిగినింగ్ లోనా 1994 దగ్గరలో
అప్పుడు ఆమె చాలా బాధపడారంట. ఒక్క విషయం అయితే అక్కడ ఉన్న పోలీసు ఒక అతని సెక్యూరిటీ ఉంటారు కదా, తన దగ్గర పిలిపించి ఇట్లా నాకు స్వామి వారు దర్శనం ఇచ్చి మాట్లాడారు, ఈ ప్రసాదం తీసుకొచ్చి ఆయన సమాధి మీద పెట్టమని చెప్పారని. అప్పుడు ఆమె ఏడ్చుకుంటూ చెప్తుందంట, ఒక్కసారి నాకు అట్లా పంపియండి, నేను వెళ్ళి ఆయన దగ్గర దర్శనం చేసుకు. తర్వాత సరే అని చెప్పి ఈమె ఇంత రిక్వెస్ట్ చేశారని చెప్పి తీసుకెళ్లి పెట్టమని చెప్పాను. పెట్టిన విత్ ఇన్ సెకండ్ లో అది మాయమైపోయిందంట. ఆ యాపిల్ ఎలా వెళ్ళింది అసలు ఎట్లా అయిందనే తెలియట్లేదండి, ఎవ్వరు లేదు అక్కడ, ఈమె ఒక్కటే కదా దగ్గర వెళ్ళి పెట్టిండ్రు.
ఎవరు తీయటం అట్లా కాదు.
వేరే వాళ్ళు చాలా దూరం నుంచి క్యూలో వెళ్తున్నారు, దర్శనం దూరంగా చేసుకుని. దగ్గర ఆయన అక్కడ సమాధిని టచ్ చేయడానికి ఇవ్వలే కదా అక్కడ. అవి అయితే కానీ చూడండి ఈ మిరాకిల్ అసలు.
బా
ఆమె నాకు ఎప్పుడు ఎన్నిసార్లు చెప్పి ఆమె ఏడుస్తాయి తెలుసా, ఎందుకంటే ఆ స్వామి వారు అంతే, ఆ బ్లెస్సింగ్స్ అనేది ఎవరికి రాదు.
ఆనందంతో
మా గురువు నాకు ఇట్లా వచ్చిండ్రు అట్లని అంటే, ఎందుకంటే ఈమె వచ్చి చాలా సంవత్సరాలుగా ఆయనే కొలిచేది. ఈమెకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఏమైందంటే కొంతమంది ఆయన లైఫ్ అంటే ఆయన ఉన్నప్పుడు కొన్ని మిరాకిల్స్ జరిగిన విషయాలు కూడా వీళ్ళతో షేర్ చేసుకునే వాళ్ళు అనమాట. అప్పుడు కొంతమంది ఏంటంటే పెళ్ళికి అసలు వెళ్ళి వచ్చినప్పుడు ఆయన ఒక డివోటీలు వీళ్ళందరూ. సో వెళ్ళి వచ్చే దారిలో ఏమైందంటే ఒక మేజర్ యాక్సిడెంట్ అనమాట. అసలు ఆ బస్సులో అందరూ వెళ్తున్నారు, వెళ్తున్నప్పుడు అది ఏమైందంటే అసలు కొంచెం అంటే అవి టైర్ పంచర్ అయ్యి మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడో రాంగ్ రూట్ తీసుకెళ్ళి అక్కడ ఒక బావిలో పడేలాగా ఉండింది.
అయ్ బాబాయ్
కానీ కొంచెంలో ఎవరో ఇట్లా పట్టుకుని అసలు ముందుకు తీసి బయట పెట్టినట్టుగా ఆ వెహికల్ కూడా చూడండి పడకుండా ఆపేదానికి ఎవరో ఒక పుష్ చేసే ఎట్లా ఉంటుందో అలా చేసినట్టుగా ఉండిందని వీళ్ళకి అర్థమే కాలేదన్నమాట.
బా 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 బా
తర్వాత ఏమైందంటే వీళ్ళందరూ భయపడిపోయారు. స్వామి వారికి అసలు దర్శనం కూడా చేసుకోవాలనుకున్నారు వీళ్ళు, ఆ ఒక టీం అందరూ వెళ్ళినప్పుడు. నెక్స్ట్ డే ఏమైందంటే స్వామి వారిని దర్శనం చేయడానికి వెళ్ళారు kanchi periyava. వెళ్ళినప్పుడు స్వామి మాకు అసలు మేము అందరూ చనిపోయే వాళ్ళం, కానీ మిమ్మల్ని చూడాలని అసలు ఎంత కోరిక పెట్టుకున్నామంటే అందుకే నా స్వామి వారే కాపాడాడు.
స్వామివారినే కాపాడారు.
ఎలా కాపాడాడంటే ఆ రోజు నైట్ వీళ్ళకి ఏం టైం జరిగిందో అదే టైము స్వామివారు అక్కడ ఉన్న వాల్ గోడలో రెండు చేతులతో ఇట్లా పుష్ చేసి ఇలానే ఆపేశాడంట. అసలు కొంచెంసేపుగా వాళ్ళ శిష్యుడు ఉన్నాడు కదా, ఏం అర్థం కాలేదు.
ఏంటి ఏం చేస్తున్నారు మీరు డౌట్ వస్తుంది కదా, అర్థం కాదు, గోడను పట్టుకున్నారేంటి?
ఏం స్వామి మీరు ఇక్కడ వీళ్ళు డిస్టర్బ్ చేయలేదంట వాళ్ళు పక్కకు ఉండే వాళ్ళు. స్వామి వారు ఎందుకు ఈ గోడని ఇట్లా బట్టి ఆపుతున్నారు అర్థమే కాలేదు వాళ్ళకి. వీళ్ళు వచ్చిన వాళ్ళు ఇంత బాధలు చెప్పుకుంటూ ఇలా చెప్తున్నప్పుడు మేము ఇలా మిరాకిల్ అసలు మా ప్రాణం ఈ రోజు ఉందంటే స్వామి వాళ్ళు అట్లని. అప్పుడు ఈయన అన్నంట ఏ టైంలో అడిగి ఉన్నారు. సో వీళ్ళ దగ్గర మాట్లాడితే సేమ్ టైం స్వామి వారు ఇక్కడ అలా చేసి అసలు అవి పుష్ చేసినప్పుడు అప్పుడు అర్థమైందంట, ఓ స్వామి వారు ఇంత మిరాకిల్ మనకి ఇంత కాపాడాడు, ఈయనదా ఇంతమంది ప్రాణాన్ని కాపాడి నిలబెట్టాడు స్వామివారు అట్లని అప్పుడు వాళ్ళకి అర్థమైంది.
బా నిజంగా అద్భుతం, అద్భుతం. అంతే అంతే. నమ్ముకున్న వారికి నమ్ముకున్నంత నిజంగా స్వామివారు.
దేవుడు దేవుడు అసలు. అప్పుడు ఈ టైమింగ్ ఎందుకు అడుగుతున్నారంటే అసలు స్వామివారు సేమ్ అదే టైం దా కదా వీళ్ళ కూడా అక్కడ అంటే యాక్సిడెంట్ అయింది కూడా, కానీ అసలు తీసుకొచ్చాడు దేవుడు మంచిగా. అంటే ఇలాంటి చాలా మిరాకిల్స్ ఇదేని కాదండి, అసలు ఎంతో మంది హెల్త్ గురించి అసలు ఆయన దగ్గర వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరికి అసలు ఏం సమస్యతో వెళ్ళినా తప్పకుండా దానికి ఏదో పరిహారం ఇస్తాడు.
చాలా, ఒకటి రెండు కాదు.
చిన్న చిన్నదే ఆయన చెప్పేది కూడా, కానీ అంత రిజల్ట్ ఉంటుంది. స్వామివారి దేవుడు పుట్టగా అసలు ఆయన అంతే.
ఇప్పుడైనా కూడా దండం పెట్టుకోవచ్చు, ఇప్పుడు లేరు కదా స్వామివారు అని అనుకోవటానికి లేదు, ఆయన లేకపోవటం.
పెట్టుకోవచ్చు. ఆయన ఫోటో, ఆయన ఎంత సింపుల్ గా ఉంటాడు, రమణ మహర్షి ఎలా ఉంటాడు సేమ్ అంతేనే, తిరువణ్ణామలైలో ఉంటారు ఆయన, ఈయన కాంచీలో అంతే.
అంతే అంతే అంతే.
ఇంకా కొంతమంది ఏంటంటే అసలు ఇప్పుడు రాఘవేంద్ర స్వామి ఎంత అసలు ఆయన కూడా అంతే సేమ్ గురు స్వరూపమే వీళ్ళందరూ కూడా. ఇలా మనం వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఇప్పుడు చాలా మంది రాఘవేంద్ర టెంపుల్ వెళ్ళి కూడా మొక్కుంటారు, మంత్రాలయం వెళ్ళి సేమ్ ఈ స్వామి వారి ఫోటో అంటే kanchi periyava ఫోటో పెట్టేసుకొని మన ఆయన ఏదైనా కోరిక పెట్టుకుని స్వామి వారిని అసలు మన గురు స్వరూపంగా అంటే మనకు ఆయన ఒక దారి చూపించే దేవుడు.
రైట్ పెట్టుకుని
సో మనకంటే గురు స్వరూపంగా మనం మొక్కాలి తప్పకుండా. మన లైఫ్ లో మనం మొక్కుతామంటే తన బ్లెస్సింగ్స్ ఎలా అంటే, ఇప్పుడు నా మేడం చెప్పింది చూడండి, నేను ఎంత గొప్పగా చెప్పుకుంటాను, ఆమె అట్లానే ఆ ఆనందంలో ఏడ్చేశారు అసలు మా మేడం అయితే. నేను ఆ మాట <laughs> ఇవన్నీ అసలు ఎలా జరిగేది ఎవరైనా నమ్మరు, కానీ డైరెక్ట్ వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది కదా ఆయన ఎంతమంది.
మీరు చెప్తుంటే నా కళ్ళు చెమర్చుతున్నాయి ఖచ్చితంగా. ఎగ్జాక్ట్లీ. ఎలా పూజ చేసుకోమంటారు ప్రత్యేకించి ఆ రోజున, రేపు 27వ తారీఖున?
ఓకే, ఇప్పుడు ఆయన ఫోటో తెచ్చి పెట్టుకోండి. కొంతమందికి ఏంటంటే ఒకవేళ దొరకకపోతే ఆన్లైన్ లో కూడా అవి ఫొటోస్ దొరుకుతాయి, ఈజీగా మనం తెచ్చుకోవచ్చు.
ఓ బోల్డ్ దొరుకుతున్నాయి పెరియావా ఫొటోస్.
అవి లామినేషన్ చేసి పెట్టేసుకొని ఇంట్లో ఏంటంటే జస్ట్ మనం వచ్చి మరీ ఎక్కువ కూడా కాదు, ఆయనకు చాలా సింపుల్ గా, ఆయనకి ఏం లేదు, జస్ట్ విడిగా పువ్వులతో అర్చన లేదు. మనకు వచ్చి స్వామి వారికి అసలు ఏంటంటే ఏదన్నా ఇప్పుడు మనం విభూతితో అర్చన చేసినా తీసుకుంటాడు, కుంకుమతో అర్చన చేసుకున్నా తీసుకుంటాడు, పువ్వులతో ఇంత చిన్నగా అరటిపండు ప్రసాదం పెట్టినా కూడా చాలా ఆయనకు. ఎప్పుడు ఆయన సింపుల్ గానే ఉంటాడు, ఎవరు ఏది ఇచ్చినా కూడా ఎక్కువ తీసుకోడు ఆయన. అసలు ఎంతో మందిలో స్వామి వారు <laughs> అసలు ఎప్పుడు కానీ తను చాలా సింపుల్ గా ఉంటాడు ఆయన.
ఆయనకెందుకండి ఎగ్జాక్ట్లీ. రైట్
సో అట్లా ఆయన ఏంటంటే మనకున్న కష్టాలంతా తొలగిపోవాలి, అసలు స్వామి నాకు ఒక మంచి దారి చూపి. కొంతమంది ఏదన్నా అన్ని ఉంటుంది, కొన్ని డెసిషన్స్ తీసుకోవడానికి ఇబ్బంది పడతారు, ఎందుకంటే ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని తెలియదు వాళ్ళకి. సో అట్లా దారి చూపియమని చెప్పి కూడా ఆయన గురు స్వరూపం కదా, ఆయన దగ్గర మొక్కుంటే తప్పకుండా ఒక మంచి దారికి వెళ్తారు.
రైట్.
సో అది మనం చేసుకోవాల్సింది ఉంటుంది.
రైట్ అండి, రైట్. మీరు ఇందాక చెప్పారు లివింగ్ గురూస్ కానీ లేకపోతే ఈ గురు స్వరూపాలు ఎవరైనా రమణులు కానీ లేకపోతే పెరియవా కానీ, ఇందాక మీరు అన్నట్టుగా గురు రాఘవేంద్ర స్వామి వారు కానీ, వీరిని కొలవటం ద్వారా ఒక జ్యోతిష పండితులుగా మీరు చెప్పండి, మన జాతకంలో ఉన్నటువంటి గురుగ్రహం కూడా ఏమైనా మనకు అనుకూలించే పరిస్థితి ఉంటుందా?
అవును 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 తప్పకుండా. ఎందుకంటే గురు స్థానంలో ఉండే వాళ్ళకి మన పూజ చేయడం వల్ల మనకు గురుగ్రహ దోషం పోతుంది.
ఓకే.
అది ఒక్కటి. ఇంకొకటి ఏంటంటే పెద్దవాళ్ళు ఇప్పుడు గురుస్థానంలో మంచి పొజిషన్ మంచి వాళ్ళుగా ఉండేవాళ్ళు, వాళ్ళకి ఏదన్నా మనం తీసుకెళ్ళి వాళ్ళకి ఏదన్నా ఇప్పుడు వస్త్రం కానీ లేకపోతే ఏదైనా ఇస్తే తీసుకోరు, కానీ కొంతమందిగా పెద్దవాళ్ళుగా ఉండే వాళ్ళకి ఎవరికైనా కూడా తీసుకెళ్ళి ఇవ్వచ్చేమో. కొంతమందికి ఏంటంటే మరి ఇప్పుడు పెద్దవాళ్ళకి ఏంటంటే నడిచినప్పుడు చెప్పలు లేని వాళ్ళకి అసలు చాలా పేదవాళ్ళు కూడా ఉంటారు. అలా కూడా స్వామి వారి మనసులో ధ్యానం చేసుకుని వాళ్ళకి దేవుడికి గురువుకి ఇచ్చినట్టుగా అనుకుని ఇవ్వాల్సింది ఉంటుంది. అలా ఇచ్చిన తర్వాత కొంతమందికి గొడుగు. సో అది కూడా ఎందుకంటే పెద్దవాళ్ళకి మరి నడవలేదు, బాధపడే వాళ్ళు, పేదవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి దానం చేయాలి కదా.
అప్పుడు గురుగ్రహ అనుగ్రహం
అది వచ్చి మన మనసులో వాళ్ళని ఇప్పుడు కొంతమంది గురువులు తీసుకోరు, కొంతమంది తీసుకునే వాళ్ళు ఉంటారు. బట్ తీసుకున్న బెస్ట్, తీసుకోకపోయినా దానివల్ల మనం ఇట్లా పేదవాళ్ళకి కూడా చేయవచ్చు. అలా కొన్ని ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటంటే గురు బలం అనేది వాళ్ళకి వస్తుంది.
పెరుగుతుంది.
అవును, దానం అనేది తప్పకుండా ఇవ్వడం ఇంకా మంచిది, మనకున్న దోషాలు పోతుంది. సో అందుకే దానం ఇవ్వమని చెప్పి చెప్తూ ఉంటారు. మనం ఎంత దానం ఇస్తామో అంత మనం పెరుగుతూ ఉంటాం, మనకు మంచి, అది నిజం అది.
అవును, ఎంత ఇస్తే అంత వస్తుంది. <laughs> రైట్.
అందుకని అది కొంతమంది తెలియదు అసలు దానం. ఇప్పుడు అన్నదానం పెడితే ఎంత మంచిగా ఇంట్లో అసలు ఎప్పుడు వాళ్ళకి అసలు సమస్య, అన్నపూర్ణ ఎప్పుడు ఇంట్లో ఉంటానే ఉంటది అమ్మవారు.
అంతే అంతే అంతే. రైట్
అందుకని మనం కొన్ని విషయాలు దానం అనేది చేస్తూ ఉండాలి. వస్త్రదానం ఇంకా మంచిది.
రైట్. అద్భుతం.
సో ఇవన్నీ చేసుకోవచ్చు. మా రోజు గురువుకు సంబంధించింది ఎవరైనా కానీ గురు స్వరూపంగా ఉండేవాళ్ళు. మనం అసలు చాలా మందిలో ఏం చేస్తారు, దత్తాత్రేయుడు కూడా గురు స్వరూపమే, ఓకేనా, స్వామివారు.
అంతే.
కానీ మనం ఈ గురు గ్రహ దోషం ఉండే వాళ్ళు మొక్కుతాము. ఇది మేజర్గా ఏంటంటే ఆ రోజు ఆయనకు అసలు ఏంటంటే ఆయన ప్రాణం వదిలిన రోజు, లేదా దేవుడి దగ్గర వెళ్ళిన రోజు, సో ఆ రోజు మన సంకల్పం చేసుకుని మొక్కడం ఇంకా మంచి ఫలితం.
అవును, ఇంకా మంచి పని.
సో ఇట్లా చాలా మంది ఆయనకి ఏం లేదు, పెద్ద పూజలు ఏం లేదు, ఆయన మనసులో ధ్యానం చేసుకుంటేనే చాలు, వేరే ఎక్కువ కూడా ఏం లేదు.
అంతే అంతే. మనకు తెలియదు స్వామి, మీరెవరో మాకు తెలియదు, మీ గురించి మాకు తెలియదు, మీ గురించి తెలిసేలాగా మమ్మల్ని అనుగ్రహించండి అని ఒక్క నమస్కారం చేస్తే గురువు అంతకుమించి ఏం కోరుకుంటారు?
అంతే అంతే. అవును, అసలు అంత చాలా సింపుల్ గా పూజ చేసినా తన ఇష్టమే, అంతే, వేరే ఏమీ లేదు.
<laughs> అద్భుతం అండి. రైట్
ఆయనకు వచ్చి భక్తితో ఒక్కసారి ఆయన మొక్కి మనకేం సమస్యలు ఉందో అవి చెప్పి దాంట్లోంచి బయటపడేదానికి కోరిక పెట్టుకుంటే చాలు, వేరేమీ లేదు.
రైట్ రైట్. అద్భుతంగా వివరించారండి. పెరియవా గురించి మాట్లాడుకోవటం అనేది నిజంగా చాలా చాలా సంతోషం. నా రిక్వెస్ట్ మీద మీరు ఇవన్నీ చెప్పడం జరిగింది.
<laughs>
చాలా చాలా సంతోషం. మళ్ళీ ఎప్పుడు వస్తుందో అవకాశం తెలీదు, అందుకే అడిగాను మిమ్మల్ని చెప్పండి అని చెప్పి.
అవును, లేదు అట్లా ఏం లేదు.
Thank you so much.
ఎందుకంటే మనకు ఆ గురువుల గురించి చెప్పేటప్పుడు మనకు ఆ గురు బ్లెస్సింగ్స్ దొరికిన ఆ వైబ్రేషన్ ఆ మాట్లాడుతున్నప్పుడే వస్తుంది కదా.
Definitely definitely definitely.
సో వాళ్ళ అనుకోవడమే పెద్ద విషయం.
అంతే.
<laughs>
అద్భుతం అండి, చాలా సంతోషం. హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు మరీ మరీ అదృష్టవంతులని ఆమె నిర్మించారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిని నిర్మించడం అంటే ఆయనే చెప్పారు ఈ స్థలంలో మీరు పెట్టండి, పద్మారావు నగర్ మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి.
గుడి, అవును అవును అవును, కరెక్ట్, అవును. స్వామి
చక్కగా అక్కడికి వెళ్ళి స్వామివారిని ఒకసారి దర్శనం చేసుకుని అలా అయినా కూడా గురువు అనుగ్రహాన్ని పొందొచ్చు.
మంచిది. అవును,
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే.